హాయ్ అండి. ఈరోజు మా చెట్లో పూలు చాలా పూసింది. అవి మా పాప కోస్తుంది. అవి దండ ఎలా కట్టాలో సింపుల్గా చూపిస్తానండి. మీరే కూడా చూడండి. మా పాప పూలు కోస్తుంది. ఎంత అందంగా పూసాయండి పూలు. ఇట్లా రెండు పూలు, ఇలా రెండు పూలు పెట్టి ఇలా తిప్పి
పెద్దగా చేస్తుంది.
ఇలా సింపుల్గా కట్టుకోవాలండి. హ్యాపీ. ఇదిగోండి చూడండి. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పూలు వచ్చినాయో. ఇలా మీరు కట్టుకోండి, బాగుంటుంది. చూడండి.